Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక 2.5 ఎకరా పొలం అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇవి రెండు బిట్లుగా ఉన్నాయన్నమాట, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదైతే డాంబర్ రోడ్డు. ఇక్కడ మీరు ఇట్లా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఈ రోడ్డు మొత్తం కూడా ఏంటంటే జస్ట్ ఒక 2 కిలోమీటర్లలో మనకు బెంగళూరు నేషనల్ హైవే టచ్ అవుతుంది. అక్కడి నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన SEZ వెళ్ళిపోవచ్చు. అక్కడ 30 నుంచి 40 కంపెనీలు ఉన్నాయి, ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకు జడ్చర్ల టౌన్ 2.2 కిలోమీటర్లు. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే అక్కడ దూరంగా ఒకటి స్నేహ ఫార్మ్స్ కూడా కనబడుతుంది. అది కల్వకుర్తి శ్రీశైలం వెళ్ళే హైవే అన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ మీకు ఒక 2.5 ఎకరా మంచి పొలం అయితే ఉంది. ఇది కొంచెం పొడవుగా ఉంది కానీ మంచి మంచి ఇసుక పొలం అన్నమాట, మంచిగా ఉంది. ఇక్కడ పక్కన చూడవచ్చు మీరు, పత్తి కూడా వేస్తున్నారు, కందులు కూడా ఉన్నాయన్నమాట. ఇది మొత్తం అక్కడ దున్నుండేది, ఈ పక్కది పచ్చిగా ఉండేది. మొత్తం కూడా ఇది 2.5 ఎకరా బిట్ అయితే మనకు వచ్చింది. కావాలంటే ఇందులో 1.5 ఏకర్ సపరేట్ గా, 36 గుంటలు సపరేట్ గా ఇస్తారు. సో రెండు కలిపి అయినా మనకు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు కరెక్ట్ గా ఒక 1 అవర్ అనమాట జర్నీ. ఇక్కడ నుంచి మనకు దివిటిపల్లి IT park కూడా జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక 6-7 కిలోమీటర్లు అవుతుంది. సో మంచి డాంబర్ రోడ్ బిట్ అయితే మీరు చూడొచ్చు. డాంబర్ రోడ్, ఇది మొత్తం కూడా డాంబర్ రోడ్. ఈ డాంబర్ రోడ్ బిట్ అయితే మనకు వచ్చేసింది. జడ్చర్లకు చాలా దగ్గరగా, బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే వచ్చేసింది. మీకు దీని డీటెయిల్స్ కావాలైతే పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.